Mother Theresa charitable society నిర్వాహకులు చేపూరి శంకర్ జన్మదినం సందర్భంగా రెడీ టు సర్వ్ ఫౌండేషన్లో వృద్ధులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ మాట్లాడుతూ, పవిత్రమైన దేవాలయంలో నా యొక్క పుట్టినరోజు జరుపుకోవడం నాకు ఎంతో అదృష్టం అని, తల్లిదండ్రులు పెంచి పోషించి పెద్ద చేసిన తర్వాత వారు తల్లిదండ్రులు చూడడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వారు కష్టపడి మనల్ని ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చిన తర్వాత కూడా వారిని మనం గుర్తించలేకపోతున్నాం. చాలా బాధాకరమైన విషయం. తల్లిదండ్రులను ఎప్పుడు బాధ పెట్టకుండా ఉండడమే దేవుడు మనకు ఇచ్చిన గొప్ప వరం అని అన్నారు. వృద్ధుల ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు పెద్దిశంకర్ గౌడ్ పాల్గొన్న చేపూరి సందీప్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఈ దాకా ఎందుకు వస్తుంది? వీళ్ళందరినీ ఎందుకు వాళ్ళు మంచోళ్ళు అయినా అంటే
అదే అంటున్నా మరి.
మా పిల్లలకి ఎందుకు అంటే ఆ పిల్లలకి బుద్ధి ఉన్న బట్టి ఇంతవరకు ఎందుకు?
మీ దాతలు మీరు వచ్చి మాకు చేసినందుకు మా పిల్లల్ని మేము చూసుకుంటున్నాం. మాకున్న పిల్లల్ని మీరు వచ్చి చేస్తుంటే మీలో మేము చూసుకుంటున్నాం. అదే సంతృప్తి పడుతున్నాం మేము. మాకేందంటే మీ అభిమానం ఎప్పుడు మా మీద ఉంటే ఎల్లకాలం మా ప్రేమ మీరు వచ్చినప్పుడల్లా మీకు దీవెనార్తి మేము ఇస్తుంటాము.
తప్పకుండా తప్పకుండా.
దాంతోనే మీరు సుఖ సంతోషంగా ఉంటే మాకు ఎంతో చాలా బాగుంటుంది. లేదా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.
అయ్యయ్యో, పెద్దవారు మీరు తండ్రి లాంటి వారు, ఉన్న వాస్తవాలు మాట్లాడారు.
వస్తుంది వాస్తవమే అని చెప్పాను నేను. అందుకే మీ ప్రేమ మాకుండాలే, మా ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉంటుంది. భగవంతుడు ఇంకా నాలుగేళ్ళు పదేళ్ళు ఎక్కువ బతికిస్తాడు. యాదొస్తుంది ఫలానా దాంట్లో పోతే ఇట్లా అయింది. ఇప్పుడు సమస్యల నైంటీ పర్సెంట్ మీరు చెప్పినట్టు తల్లిదండ్రులు నలభై యాభై వచ్చి రాగానే ninety percent ninety nine percent ఎవరో one two or two percent అమ్మలు ఉన్నారు, కానీ మిగతా వాళ్ళంతా ఇట్లా పంపించారు. ఇక కొందరు లేని వాళ్ళేమో అనా విడిచిపెట్టిన వాళ్ళు అనాథాశ్రమంలో ఉన్నారు. ఈ శంకర్ గారి ప్రాంతంలో ఆయన కూడా భగవంతుని చల్లగా చూడడు, కానీ ఆయన కూడా మంచిగా చూస్తాడు. ఆయన మాకు ఆయనకు కూడా మా ధన్యవాదాలు. మీరందరూ వచ్చినందుకు మీకు కూడా మాకు ధన్యవాదాలు. మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు వస్తుండాలి. ఎప్పుడో మీరు ఏం రాని రాకపోని మేము తేవాలన్నది ఏం లేదు. మీ ప్రేమను మేము కొనుక్కున్నట్టయితుంది. రా బిడ్డ రా బిడ్డ, సో ఒకసారి చూసిపోయినా మళ్ళీ ఒకసారి రాలేదని అట్లా మళ్ళీ ఒకసారి వస్తే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మనిషికి ఏం లేదు బెట్ట, అన్నం తిండి కాదు, మీరు ఇచ్చిన ప్రేమ మేము ఇచ్చిన మీకు ప్రేమ మనిషికి సంతోషమే సగం బలం, అది తృప్తి.
సగం.
ఆ తృప్తి ఎల్లప్పుడూ ఉండాలి. అది ఉంటేనే మంచిది ఉంటుంది. ఎవరి మీద మనము అనుమానంతో ఈ మాట ఆ మాట చెప్పుకోవద్దు. మనం మనమందరం ఒక దగ్గర ఉన్నప్పుడు కలిసిమెలిసి ఉన్నట్టు ఉండాలి. ఒక ఫ్యామిలీ లేక ఒక ఫ్యామిలీకి కావాల్సిన హెడ్ శంకర్ చూస్తాడు. ఆయన ఫ్రెండ్ సర్కిల్లో మీరు అందరు వస్తుంటే మాకు ఎంతో
తప్పకుండా
మాకు సంతోషంగా ఉంటుంది నాయన.
సంతోషంగా చెప్పలేని అంత సంతోషం ఉంది.
మీరు చల్లగా నిండా నూరేళ్ళు పిల్ల పాపలతో మంచిగా ఉండాలి, ఎత్తుకొండు కావాలి.
తల్లినను తండ్రిని మించిన దైవం ఉందా?
లేదు.
మనం గుడికి వెళ్ళినా కూడా మనసులో తల్లినను తండ్రి గురువు దైవం అన్నారు. అయ్యే మనం ఇది చేసుకుంటాం. కానీ నాకు అంత ఉంది ఎంత ఉంది పోగానే ఏమంటారు, నీకు పిల్లలు ఎంతమంది అమ్మా, ఏం చేస్తున్నారు అంటారు ఎవరైనా. ఎక్కడికి మనం బయటికి
ఆశ ఆడతారు ఎవరైనా.
అట్నే మీ దయ మా దయ మీకు ఉండాలి, మీ ప్రేమ ఇది కావాలి మాకు, ఎప్పుడు వస్తూ ఉండాలి.
పంతులు ఏమంటారు ఫస్ట్? అంతే నాయన. మక్కువ అంటారు, అదే ఎక్కువ అన్నాడు పంతులు.
ఇంకా చెప్పిన నేను చచ్చిపోతున్నారు రక్తం లేక రోజుకు.
నువ్వు భోంచే
యాక్చువల్గా ఓపిక కూడా లేదు, కాళ్ళు చేతులు బాగా చూస్తున్నాయి, మాట్లాడే ఓపిక కూడా లేదు. ఎందుకంటే పొద్దున్న నుంచి నేను క్యాంప్లో ఉన్నా, ఇంచుమించు ఒక ముప్పై నుంచి నలభై మంది అలా బ్లడ్ ఇచ్చారు. అడిషనల్ డిప్యూటీ కమిషనర్ వచ్చి ఓపెన్ చేశారు. ఇలా రక్తదానం అంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద ప్రోగ్రామ్ అన్నట్టు అది. ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి పోయి స్నానం చేసుకొని మళ్ళీ మా అమ్మని కలుద్దామని చెప్పేసి మీ యొక్క దర్శనానికి రావడం జరిగిందమ్మా.
వచ్చే
Thank you thank you very much.
చెప్పారుగా మీరు ఎప్పుడు రక్తదానం చేస్తారని.
ఇలా చేసేది వస్తున్నా, ఇలా ముప్పై ఐదు మంది చేసారు.
ఆ.
ఆ క్యాంపు అడిషనల్ డిప్యూటీ కమిషనర్ తీసుకొచ్చి ఇలా చేయించారు.
అదే భగవంతుడు మీకు ఇచ్చిన ఇది ధైర్యము, సుఖ సంతోషాలుగా అంతమందికి ఇచ్చి కూడా మనకి ఆ దేవుడు అనేవాడు కాపాడతాడు.
ఒక ప్లేట్ ఉందా?